అని సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ ఆయనపై కఠిన చర్యలు తీసుకోవాలి అని కోరుతూ వికారాబాద్ జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు ఈ ఫిర్యాదును వికారాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ నేతృత్వంలో బిఆర్ఎస్ పార్టీ నాయకులు సమర్పించారు సీఎం వ్యాఖ్యలు ప్రజాస్వామ్య విరుద్ధమని వారు పేర్కొన్నారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాటలు మాట్లాడిందో ఆ మాటలను నేను బిఆర్ఎస్ వికారాబాదు జిల్లా అధ్యక్షునిగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము దాని మీద ఒక కంప్లైంట్ కూడా ఈరోజు జిల్లా పోలీసు ఆఫీస్ లోపల ఇచ్చి వస్తూ ఉన్నాము రేవంత్ రెడ్డి గారు మాట్లాడేటటువంటి మాటలు ఎట్లా ఉన్నాయంటే ఆయన స్థాయికి తగ్గట్టుగా లేవు బిఆర్ఎస్ జెండాలు కూడగొట్టాలా మళ్ళా చంద్రబాబు నాయుడు గారికి ఊడిగం చేయాలా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాము టీఆర్ఎస్ జెండాను కూలగొట్టాలంటే జెండాను కూలగొట్టినంత మాత్రాన ఈఆర్ఎస్ పార్టీ మీద అదేవిధంగా కేసీఆర్ గారి మీద ఉన్నటువంటి మమకారము ప్రజల్లోపల తగ్గుతుందేమో అనేటటువంటి భ్రమలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కానీ దిమ్మెలనో లేకపోతే బయట బొమ్మలలో ప్రజలలో మమకారం లేదు కేసీఆర్ గారి మీద ప్రతి తెలంగాణ పౌరుని గుండె లోపల కేసీఆర్ గారి మీద గౌరవం ఉంది తెలంగాణ అంటేనే కేసీఆర్ గారు కేసీఆర్ గారు అంటేనే తెలంగాణ కానీ మరి నువ్వేం చేస్తున్నావు తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ గారు సాధిస్తే ఎన్ని సంవత్సరాలు ఉద్యమం చేసినో మీ అందరికీ తెలుసు కానీ నువ్వు కూడా ఒక ఉద్యమం చేస్తున్నావు ఏమి ఉద్యమం చేస్తున్నావు అంటే తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకుపోయి మళ్ళా ఆంధ్ర రాష్ట్రం లోపల కలపాలా మళ్ళీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చేయాలా అనే ఉద్దేశం చేత నువ్వు ముఖ్యమంత్రి కార్యక్రమాలు చేస్తున్నావు నువ్వు ఒక ముఖ్యమంత్రి లాగా మాట్లాడుతున్నావా లేకపోతే ఒక ముఠాకు మంత్రి లాగా మాట్లాడుతున్నావా ఒక వీధి రౌడి కూడా ఇంత ఘోరంగా మాట్లాడాడు ఎక్కడైనా కానీ ఏదైనా చిన్న చిన్న సమస్యలు తెలిసి తెలవక చిన్నపిల్లలు లాంటి వాళ్ళు ఏమైనా మాట్లాడుతుంటే పెద్ద హోదాలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళను సంజాయించాల్సింది పోయి నీవే ఒక వీధి రౌడి కంటే ఎక్కువ ఘోరంగా మాట్లాడుతూ ఉంటే నీ కింద ఉన్నటువంటి వాళ్ళు ఏం నేర్చుకుంటారు కాకపోతే ఒక్కటి మాత్రం ఏమైందంటే మొన్న మొన్నటి దాకా ఏమో మాట్లాడినట్టుగా ఉండే ఇప్పుడు ముసుగు తొలగిపోయింది ఏందా ముసుగు అంటే రేవంత్ రెడ్డి గారు ఆడుతున్నది మాత్రమే ఆట ఆడుతున్నది మాత్రం రేవంత్ రెడ్డి గారు అయితే ఆడిస్తున్నది మాత్రము చంద్రబాబు నాయుడు గారు అనేటటువంటి మాత్రము ఆ ముసుగు తొలగిపోయింది చంద్రబాబు నాయుడు గారు ఏమి చెప్తే రేవంత్ రెడ్డి గారు అది ఆడిస్తా ఉన్నాడు మనం చూస్తున్నాము కృష్ణా నీళ్ళు కావచ్చు గోదావరి నీళ్ళు కావచ్చు బనక చెర్లా అని ఇంకో చెర్లా అని చెప్పి నీళ్లు తరలించుకొని పోతుంటే కూడా ఢిల్లీలో పోయి రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూర్చొని ఆయన మడుగులొత్తుకుంటూ సంతకాలు పెట్టి నీళ్ళని తీసుకుపోండి మీ శిష్యుని నేను ఉన్నా కదా సార్ మీకేం చెప్పు మీకు ఏం పని కావాలో చెప్పు తెలంగాణ రాష్ట్రంలో నేను చేసి పెడతా మీరు భయపడకండి మీ దయతోటే కదా మీ దయతోటే మీరు అక్కడ సోనియా గాంధీ గారితో మాట్లాడి నాకు పీసీసీ అధ్యక్షుని ఇప్పిస్తే ఇప్పుడు ముఖ్యమంత్రి గారిని చేస్తేవి నేను మీ మేలు మర్చిపోతారా సార్ మీరేం కావాలంటే అది మీ తెలంగాణ రాష్ట్రాన్ని దోషిపెట్టమంటే దోషి పెడతా నాకేమున్నా సార్ ఇప్పుడు మా అల్లుని ఎట్లాగో తెలంగా తెలంగాణ రాష్ట్రంలో తెసుకోలేదు మా అల్లుని భీమవరం నుంచి తెచ్చుకున్నా భీమవరంలో ఇప్పుడు ఏం చేస్తున్నాడు అల్లున్ని ఏమో భీమవరం నుంచి తెచ్చుకొని మొన్న ఇప్పుడు ఎవరో చెప్తున్నారు మనో లేదో దాంట్లో వాళ్ళ అల్లుని కుటుంబ సభ్యులకు కృష్ణపట్నం పోర్టు లోపల వాటా గురించి ఇక్కడ ఫ్యూచర్ సిటీ నుంచి రోడ్ వేస్తున్నాడంట తెలంగాణ రోడ్లో రోడ్లు దిక్కులేవరో నాయనా అని అంటుంటే ఆయన అల్లుని గురించి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకుపోయి ఆంధ్ర రాష్ట్రానికి రోడ్డు ద్వారా కలుపుతున్నాడు తర్వాత శాశ్వతంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకుపోయి ఆంధ్రతోటి ముడి చెప్పి రేవంత్ రెడ్డి గారు కుట్ర చేస్తున్నాడు గుర్తుపెట్టుకోవాల ఇంకొక విషయం వచ్చేసి ఈరోజు మున్సిపాలిటీ ఎన్నికలు వచ్చినాయి మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా నేను వికారాబాద్ మున్సిపాలిటీలోని ప్రజలందరికీ కూడా కోరేది ఏంటంటే మీ గ్రామాలకు మీ వార్డులకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తే అడగండి వాళ్ళు మీకు ఏమేమి హామీలు ఇచ్చిండ్రు అప్పుడు గ్యారంటీ కార్డులు అని చెప్పి ఇచ్చి మీరు భద్రపరచుకోండి మేము వంద రోజు లోపల మళ్ళా వస్తాము మీకన్నీ తీరుస్తామని చెప్పి చెప్పి ఇచ్చిండ్రు కదా అవి బయటికి తీల్ తీయాలా అని చెప్పి కూడా నేను మున్సిపాలిటీ ప్రజలను కోరుతా ఉన్నాను ఇగో ఇంకోటి మనం విడ్డూరం చూస్తూ ఉన్నాం మనందరికీ కూడా తెలుసు పది మంది ఎమ్మెల్యేలు మేము పార్టీ మారినాము పార్టీ మారింది కూడా మా గురించి కాదు నియోజకవర్గాల అభివృద్ధి గురించి మారినామని చెప్పి వాళ్ళే చెప్తున్నారు అంటే వాళ్ళు చెప్తున్నారు ట్విట్టర్లలో పెడుతున్నారు కానీ మన గౌరవ స్పీకర్ గారు ఏం చెప్తున్నారో మీరు బాగా చూస్తున్నారు వాళ్ళు పార్టీ మారలేరు మారినట్టు ఇప్పటి వరకు నా దగ్గర ఏమి ఆధారాలు లేరు కాబట్టి వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలనే ఉన్నారు అని చెప్తున్నారు అంటే మన వాళ్ళు కొంతమంది చెప్తా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీలోంచి కాంగ్రెస్ పార్టీలకు మారినమని వాళ్ళే చెప్తున్నారు కానీ టెక్నికల్గా ఇష్యూ రావద్దని చెప్పి గౌరవ స్పీకర్ గారు ఇట్లా చేస్తున్నారంటే ఎన్నెన్ని ముడుపులు ముట్టినాయో ఒక్కొక్కరి దగ్గర ఎన్ని వందల కోట్లు ముట్టినాయో అని చెప్పి చాలామంది ప్రచారం చేస్తూ ఉన్నారు మరి దాని మీద కూడా ఒక క్లారిఫి క్లారిఫికేషన్ ఇస్తే బాగుంటుంది గౌరవ స్పీకర్ గారు ఇక ఇక్కడ వికారాబాద్ మున్సిపాలిటీలో తీసుకుంటే గతంలో జెడ్పీ చైర్పర్సన్ దాంట్లో కూడా మా కుటుంబ సభ్యులకు అనుకూలంగా చేసుకుంటా అని చెప్పి ఆయన చెప్పిండు అని ప్రచారం జరుగుతుంది నేను చెప్తలే ఇక ఇప్పుడు కూడా వికారాబాద్ లోపల మున్సిపల్ చైర్పర్సన్ పదవి కూడా మా కుటుంబ సభ్యులకు నేనే చేసుకున్నా అని చెప్పి బయట చెప్తున్నాడు అని చెప్పి ప్రచారం జరుగుతున్నది మరి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలా ప్రజాస్వామ్యం లోపల ఒకే కుటుంబానికి వారసత్వంగా దీన్ని ఇచ్చుకుంటూ పోదామా లేకపోతే హక్కులు దక్కాలా మీరు అందరు కూడా ఆలోచన చేయండి ప్రజాస్వామ్యం అంటే ఇప్పుడు గౌరవ స్పీకర్ గారు కూడా చాలా అత్యున్నతమైనటువంటి పదవి పొందినరు చాలా సంతోషం మేము కూడా అభినందిస్తాము మా వికారాబాద్కు ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పెద్ద పదవి దక్కింది చాలా సంతోషం అనుకుంటాము కానీ మరి మిగిలిన పదవులు అన్నీ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకే దక్కాలనుకుంటే పాపం మరి మిగిలిన వాళ్ళు భా భాగస్వామ్యం కావద్దా వాళ్లకు రాజ్యాధికారం రావద్దా ఎన్నిసార్లు ఎన్ని అన్ని పదవులు మనకే అనుకుంటే ఎట్లా గౌరవ స్పీకర్ గారు మీరు కూడా కొంచెం ఆలోచన చేయాలా వికారాబాద్ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలా ఇది ప్రజాస్వామ్యాన్ని కూని చేయడమే ఒక్క కుటుంబమే మనం గద్దెనెక్కాలా ఎవ్వరిని దరిదాపులకు రావద్దు అనే విధంగా గౌరవ స్పీకర్ గారు ఉన్నారు కాబట్టి ఓటర్ల మహాశయులందరినీ కూడా నేను ప్రార్థిస్తా ఉన్నా మీరు కూడా ఆలోచన చేయండి ఆలోచన చేసి రాబోయేటటువంటి ఎలక్షన్ లోపల బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి టికెట్లు ఎవరికైతే ఇస్తుందో వాళ్ళందరికీ మద్దతు పలికి బీఆర్ఎస్ పార్టీని మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుతా